పోలీస్ కమిషనరేట్ ఈ జనవాడ అనే గ్రామంలో నిన్న రాత్రి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పోలీసుల సమక్షంలోనే దాదాపుగా మూడు వందల మంది బిజెపి ఆర్ఎస్ఎస్ కాంగ్రెస్ మిగతా పార్టీల గూండాలందరూ కలిసి ఈ చర్చికి పోతున్న దళితులను ఘోరంగా విచక్షణ రహితంగా చంపాలని దాడి చేసింది దాదాపుగా పద్దెనిమిది మందికి గాయాలైన ఒక్కొక్కరికి పద్దెనిమిది కుట్లు పన్నెండు కుట్లు ఆరు కుట్లు చాలా మంది మహిళలు చిన్న పిల్లలు పెద్దవాళ్ళు చివరికి దివ్యాంగులు పోలియో వచ్చిన వికలాంగులను కూడా చూడకుండా విచక్షణ రహితంగా రాడ్లతోని రాళ్లతోని కొట్టిన పరిస్థితి ఇయ్యాల హైదరాబాద్ కూతపేటు దూరంలో ఎక్కడైతే మరి వీళ్ళందరి ఈ దూరల ఫామ్ హౌస్ లు ఉన్నాయో ఎక్కడైతే సైబరాబాద్ ఉన్నదో ఎక్కడైతే ఫైనాన్షియల్ డిస్టిక్ ఉన్నదో ఎక్కడెక్కడైతే ఒక్కొక్క ఎకరానికి వంద కోట్లు పెట్టి ఈ దోపిడీ దొంగలు మరి సంపాదించుకుంటున్నారో అదే ప్రాంతంలో ఉండే ఈ జనవాడకు పూత పూతవేట దూరంలోనే ఇలా మరి ఇంత ఘోరమైన దుర్మార్గం అనే దాడి జరిగింది అదొక్కటే కాదు మరి ఒకవైపు మరి ప్రధానమంత్రి మోడీ గారు అంటున్నారు రాముడు అందరి దేవుడు రామరాజ్యం వస్తే అందరి జీవితాలు అంటున్నాడు కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది అయ్యా మోడీ మీ రామరాజ్యం మీ శిష్యుడైన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అస్తం గుర్తుతో ఎన్నికైన రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి అయిడు ఇవాళ ఆయన సాక్షిగా ఇవాళ ఇక్కడ దాడి జరుగుతా ఉన్నది దళితుల మీద క్రైస్తవుల మీద మైనార్టీల మీద ప్రార్థనా మందిరాల మీద పట్ట పగలే దాడి జరుగుతున్నది వీళ్ళు చేసిన పాపమేంది వీళ్ళు కేవలం మా చర్చి ముంగడి నుంచి పాత తీరుగానే రోడ్డు వేయండి అంతే తప్ప కొత్తగా రోడ్డు వేయకండి వీళ్ళు ఈ రోజు గ్రామ పంచాయతీలో సర్పంచ్లు లేరు కేవలం స్పెషల్ ఆఫీసర్లే ఉన్నారు ఈ పంచాయతీని తప్సి చేయాల్సింది స్పెషల్ ఆఫీసర్ కాంట్రాక్టర్ లేకపోతే హెచ్ఎండిఏ ఇంజనీర్లు చేయాలి కానీ ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాజీ సర్పంచ్ భర్త వాళ్లకు ఏం అవసరం ఉన్నది ఇక్కడికి రావడానికి ఇవాళ వచ్చి మాదిగా లంజా కొడుకులని తిట్టాల్సిన అవసరం ఏమున్నది ఇందుకోసమేనా తెలంగాణ ప్రజలు మీకు ఓటేసింది టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెలించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది ఇందుకోసమేనా మీరు చెప్పాలి ఇలా వీళ్ళందరూ ఓటేస్తేనే కదా మీరు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు ఇలా వీళ్ళని విచక్షణ రహితంగా కొట్టింది కనీసం పోలియో వచ్చిన పోలియో వచ్చిన దివ్యాంగులను కూడా వదలకుండా పద్దెనిమిది కుట్లు పడ్డాయి అతనికి పోలీసు వాళ్ళు నన్ను అరెస్ట్ చేసిన రు బిఎస్పీ కార్యకర్తలు చేసినారు ప్రజా సంఘాల వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చి మేము ఒక బస్సు మీద రాయలేదు ఒక కారు పంచర్ చేయలేదు ఒకరి మీద రాయలేదు ఎవరిని కూడా ద్వసం చేయలే ఒక్కరిని కూడా కొట్టలేదు శాంతియుతంగా న్యాయం కావాలని ప్రొడెక్స్ చేస్తుంటే మమ్మల్ని అరెస్ట్ చేసిన కానీ ఇక్కడ గమ్మత్ ఏందా అంటే వీళ్ళను ఎవరైతే మూడు వందల మంది కొట్టినరో ఆ మూడు వందల మందిలో ఒక్కడు కూడా మీరు ఎవరి ఎవరి ఉన్నారు రేవంత్ రెడ్డి ఎవరి పంచన ఉన్నారు మీకు ఓటేసిన ఈ బహుజన్లు దళితులు మైనారిటీలు క్రైస్తవులు లేకపోతే పేదపీసీలు వీళ్ళ వైపు ఉన్నారా లేకపోతే మీరు దాడి చేస్తున్న బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాల వైపు ఉన్నారా మీరు ఇవాళ తెలంగాణ పిల్లలకు సమాధానం చెప్పారు మీరు ఇలా మీ పోలీసులు ఎవరి కోసం ఉన్నారు మా కోసం ఉన్నారా వాళ్ళ కోసం ఉన్నారా వాళ్లను మా నుంచి కాపాడుతున్నట్టుగా మీ పోలీసు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ పోయినండి మీ డీజీపీ ఎక్కడ పోయిండి మీ హోం మంత్రి మీరే హోంమంత్రి రాష్ట్రానికి మీరు ఎందుకు రాలేదు మరి చనవాడకు మీరు ఎందుకు రాలేదు రావాలి మీకు దమ్ముంటే చనవాడకు వచ్చి చెప్పాలి ప్రజల కదా ఎక్కడ పోయిన మరి మీ మీ హోంమంత్రి ఎక్కడ పోయి లేడు మీరే హోంమంత్రి వచ్చి చెప్పండి మీ డీజీపీ ఎందుకు వస్తాడు ఇక్కడికి మీ కమిషన్ ఎందుకు లేడు మీ ఎందుకు వస్తారు ఎక్కడ పోయింది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ పోయింది స్పెషల్ బ్రాంచ్ ఇంత గడబాటు జరుగుతుంటే మహిళలను చూడకుండా కొడుతున్నారు ఇవాళ వాళ్ళ ఊరికి కూడా వాళ్ళు పోలేని పరిస్థితి అంటే మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు అంటే మీ ఆరు గ్యారంటీలు గంగల ఓను మాకు మా ప్రాణాలకు గ్యారంటీ కావాలి ఇవాళ